కూడి వచ్చిన అందరికీ దేవుని వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. 76వ కీర్తన, ఆసాపు రచించిన కీర్తన. ఈ కీర్తన భాగంలో ఆసాపు దేవుని యొక్క మహిమాన్విత శక్తిని గురించి ఇక్కడ వివరించడం జరుగుతూ ఉంది. ఆయన యొక్క మహిమను ప్రస్తుతిస్తున్నట్టుగా, ఘనపరుస్తున్నట్టుగా కనపడుతూ ఉంది. ఎందుకంటే దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యాలు అవి చాలా గంభీరంగా ఉంటాయి, ఎవరు ఊహించని విధంగా ఉంటా ఉంటాయి. దేవుని బిడ్డల ఎడల శత్రువులు తాము ఏదైనా చేయమని ఆలోచన కలిగి ఉన్న సందర్భంలో దేవుడు వారి యొక్క ఆలోచనలన్నింటినీ కూడా విఫలం చేసి దేవుని బిడ్డలకి జయాన్ని అనుగ్రహించే విధానం చాలా అద్భుతం, ఆశ్చర్యం. కాబట్టి ఆసాపు బహుశా సన్హెరీబు అనే అతను అపజయం పొందిన విధానాన్ని తర్వాత ఈ యొక్క కీర్తన రచించి ఉంటాడని, దాన్ని బట్టి దేవుని స్తుతించి ఉంటాడని చరిత్రకారులు చెప్తా ఉన్నారు. మొట్టమొదటగా ఈ కీర్తనలో ఆసాపు యొక్క కీర్తనలన్నీ కూడా చాలా వరకు చాలా వేదన చెందుతున్నట్టుగా, చాలా బాధ చెందుతున్నట్టుగా ఉంటా ఉంటాయి. కానీ దీనిలో బాగా దేవుని యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తున్నట్టుగా, కీర్తిస్తున్నట్టుగా, దేవుని యొక్క ఔన్నత్యాన్ని చాలా చక్కగా వివరిస్తున్నట్టుగా మనకు కనపడుతూ ఉంటుంది. అందుకనే ఈ మొట్టమొదటిగా దేవుని యొక్క గొప్పతనాన్ని గురించి ఆసాపు చక్కగా వివరిస్తూ ఉన్నాడు. అందుకని అంటున్నాడు, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేలులో ఆయన నామము. కాబట్టి ఈ ప్రపంచం అంతా కూడా అలనాడు దేవుడు యాకోబును దీవించి ఇశ్రాయేలుగా మార్చి ఆయన 12 గోత్రాల్లోంచి వచ్చిన ఇశ్రాయేలు ప్రజలు అలనాటి నుంచి ఈనాటి వరకు కూడా ఆయన యొక్క నామము పైనామంగానే ఏనాడు కూడా దేవుని యొక్క నామము బలహీనమైనట్టు కానీ తగ్గినట్టు కానీ ఎప్పుడు కూడా లేదు. ఎందుకంటే ఆయన ఈ లోకానికి సృష్టికర్త. ఆ సృష్టిలో కూడా దేవాదేవుడు యాకోబుని చాలా ఆయన దీవించిన విధానం. కాబట్టి మనం కూడా ఆయన యొక్క యాకోబు యొక్క సంతానంలోకి వెళ్ళేవారంగా మనం ఎప్పుడు కూడా దేవుని చేత ఆశీర్వదించబడిన జనాంగంగా, దేవుని చేత అభిషేకించబడిన జనాంగంగా మనం కూడా ఉంటే అది చాలా మనకి మేలు అన్నమాట. కాబట్టి ఎవరైతే దేవుని నమ్ముకొని ఉంటారో, ఎవరైతే దేవుని చిత్తానుసారంగా నడుస్తూ ఉన్నారో వారందరూ కూడా ఇశ్రాయేలీయులే. కాబట్టి ఇక్కడ చక్కని మాట చెప్తున్నాడు, యూదాలో దేవుడు ప్రసిద్ధుడు, ఇశ్రాయేల్లో ఆయన నామము గొప్పది. షాలేంలో ఆయన గుడారం ఉన్నది, సియోనులో ఆయన ఆలయము. ఈ యొక్క యూదా ఇశ్రాయేలు రెండు దేశాలకు మధ్యలో ఈ యొక్క కేంద్ర స్థానముగా ఇక్కడ సీయోను షాలేము మందిరం అక్కడ ఉండటం మనకి తెలుసు. ఆ యొక్క మందిరంలో అలనాడు సొలొమోను దేవాలయం కట్టించిన సందర్భంలో ఆయన చెప్పాడు, అయా ఎవరైతే ఈ యెరూషలేము దేవాలయం వైపు నీ చేతులెత్తి ప్రార్థిస్తారో వారి మొరల్ని. ఆనాడు కట్టిన సొలొమోను దేవాలయం లేదు, కానీ నిన్న నేడు ఏకరీతిగా ఉన్న దేవుడు మాత్రం ఉన్నాడు. కాబట్టి ఆ దేవుని వైపు గనక మనం చేతులెత్తి ఆయన తట్టు మన హృదయం తిప్పి మనం ఎప్పుడైనా సరే ప్రార్థన చేస్తే ఆ ప్రార్థనలకు దేవుడు తప్పక మనకి జవాబు ఇస్తాడు, మనవిని అంగీకరిస్తాడు. కాబట్టి దేవాదేవుని యొక్క ఔన్నత్యాన్ని ఎంతో చక్కగా వివరిస్తూ ఉన్నాడు. అక్కడ వింటి అగ్నిబాణములను, కేడములను, కత్తులను, యుద్ధాయుధములను ఆయన విరగొట్టెను. కాబట్టి దేవాదేవునికి యొక్క శక్తి ముందు ఈ లోక శక్తులన్నీ కూడా నిర్వీర్యం, అవి ఏమీ చేయలేవు. ప్రభువు ఆయన యొక్క శక్తితో ఈ లోకంలో అనేకమైన వాటిని అణిచివేశారు. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క ఐగుప్తు నుంచి కనాను వెళ్తున్న సందర్భంలో ఫరో వారిని పట్టుకోవాలనో చంపాలనో మరి ఏ ఆలోచనతో ముందుకు బయలుదేరాడో తెలియదు, కానీ దేవుని యొక్క శక్తిని 10 తెగుళ్ళ ద్వారా చూసినా సరే ఇంకా తన యొక్క హృదయాన్ని కఠినపరుచుకొని ముందుకు వెళ్ళి తనకు ఒక్క ఆయుధం కూడా, తన దగ్గర ఉన్న ఒక్క సైన్యం కూడా లేకుండా అందరూ కూడా ఆయన శక్తి అయిన ఆ యొక్క ఎర్ర సముద్రంలో వారిని అందరూ కూడా దేవుడు ఏం చేశాడు? దేవుని యొక్క అద్భుతాలు, ఆశ్చర్యాలు.
శత్రువుల యొక్క పన్నాగాలను అన్నింటినీ కూడా ఆయన ఏం చేస్తా ఉంటాడంటే అదిమి వేస్తాడు, అణిచివేస్తాడు. ఆ విషయం తెలియక మనం ఏమైపోతామంటే ప్రతి విషయానికి సతమతం అయిపోతూ ఉంటాం. కాబట్టి ఇక్కడ ఆసాపు గారు దేవుని యొక్క శక్తి గురించి, దేవుని యొక్క మహత్యం గురించి చాలా అద్భుతంగా ఆశ్చర్యంగా రాస్తా ఉన్నాడు. దృష్ట ముఖములు పర్వతముల సౌందర్యం కంటే నీవు అధిక తేజస్సు. దేవాదేవుని యొక్క తేజస్సు, ఆయన యొక్క ఔన్నత్యం, ఆయన యొక్క కంఠధ్వని, ఆయన ముఖము, ఆయన పాదాలు, అవన్నీ కూడా చాలా అద్భుతమైనవి. వాటిని వర్ణించడం ఎవరి తరం కూడా కాదు. ఎందుకంటే అంత అద్భుతమైన దేవుడు మనల్నే సృష్టించాడు కదా. సృష్టించిన వాడిని గురించి మనం ఏం చెప్పగలం? ఆయన్ని ఏం వర్ణించగలం? కాబట్టి అంత అద్భుతమైన వ్యక్తి గురించి ఇక్కడ చక్కగా వర్ణిస్తూ ఉన్నాడు మన ఆసాపు గారు. అదేవిధంగా 6వ వచనం చూస్తే కనుక, యాకోబు దేవా, నీ గద్దింపునకు రథసారథులకును గుర్రములకును గాఢ నిద్రపోయాడు. దేవాదేవుడు యొక్క శక్తియుక్తులు ఎలా ఉంటాయంటే అలా ఉంటాయి. శత్రువు రాజు వచ్చి ఇశ్రాయేలు ప్రజల్లో దేవుడున్నాడు, ముఖ్యంగా యాజకుడైన ఎలీషా ఆ దేశం మీదకి ఏ యుద్ధం కానీ ఏ అపాయం కూడా రాకుండా కాపాడుతున్నాడనే విషయం శత్రువులకు తెలిసినప్పుడు వారు వచ్చి ఆయన ఇంటిని చుట్టుముట్టేసి ఎలీషాని చంపేయాలి. ఎలీషాని చంపేస్తే కనుక మనకి ఇశ్రాయేలు దేశం మీద మనకి జయం వస్తుందనే ఉద్దేశంతో వచ్చి చుట్టుముట్టినప్పుడు గెహాజీ పరిగెత్తుకుంటూ లోపల నుంచి బయటకు వచ్చిన గెహాజీ చూసి ఎలీషా గారు చెబుతున్నాడు, దైవజనుడా, మన చుట్టూత శత్రువులు చుట్టేశారంటే దేవునితో ప్రార్థన చేస్తున్నాడు, మనవి చేస్తా ఉన్నాడు, అయ్యా ఒక్కసారి గెహాజీ యొక్క కన్నులు తెరవమన్నాడు. ఎప్పుడైతే గెహాజీ కన్నులు తెరవబడినాయో ఆ యుద్ధ సైనికుల కంటే ఎలీషా గుడారం చుట్టూ దేవుని యొక్క సైన్యం అగ్ని రథాలు ఉన్నట్టుగా ఉండటం చూశాడు. ఎలీషా ప్రార్థన చేస్తా ఉన్నాడు, అయ్యా వీరందరి కన్నులు మీ కైసే పడుకోబెట్టే వీళ్ళు అన్నాడు. వాళ్ళందరినీ తీసుకెళ్ళి వారికి భోజనం పెట్టి మరీ శత్రువుని అలా జయించడం అంటే వారికి అసలు చాలా సిగ్గు సేటు అనమాట. రాజు దగ్గరికి వెళ్ళి ఉంటారు, ఏం చేశారంటే ఏం చేసామండి, నిద్రపోయి వాళ్ళు భోజనం పెట్టి పంపించారు. ఎంత భయంకరం దేవుని యొక్క శక్తి అలాంటి. అక్కడ యుద్ధం ఏమీ లేదు, శాంతియుతంగా ఆయన అన్నీ కూడా పరిష్కరించగలిగిన దేవుడు.
నీవు నీవే భయంకరుడు, నీవు కోపపడు వేళ నీ సన్నిధిని. ఆయన యొక్క కోపం కొంతసేపే. ఆ కొంతసేపులోనే అలనాడు నోవాహు దినంలో జలప్రలయం. ఆయన యొక్క కోపం కొంతసేపే. మోషే మీదకి తిరుగుబాటు రాగానే భూమి నెరవేర్చి దాంట్లో అందరూ కూడా ఏమైపోయారంట? కాలి దుద్దులు అయిపోయారు. కాబట్టి ఆ యొక్క కోపానికి మనం ఎప్పుడు దానికి ఎదురెళ్ళకూడదు. దేవుణ్ణి ఎప్పుడు కూడా మనం కరుణించేవారిగా ప్రార్థన చేసుకోవాలి. ఆయన దయను కోరుకునేవారిగా, ఆయన కృపని కోరుకునేవారిగా మనం ప్రార్థన చేయాలి. ఎందుకంటే ఆయన కోపంలో ఎంత ఉగ్రత ఉందో మనకి ఈ బైబిల్ గ్రంథంలో అనేకమైన అద్భుతాలు, ఆశ్చర్యాలు మనం చూసాం, భయంకరమైన సంఘటనలు. కాబట్టి దేవా దేవుడు అంత భయంకరుడంటే అంత భయంకర కోపం వస్తుంది. సినాయి పర్వతం మీద నుంచి కిందకు వస్తూ ఉంటే వీళ్ళు దూడలు పట్టుకొని గంతులు వేస్తూ ఉంటుంటే దేవుని యొక్క ఆ యొక్క అగ్ని వచ్చంట దహించేసిందంట. అసలు బంగారం అనేది కరిగిపోతుంది, కానీ అదేమైపోయిందంట? మసి అయిపోయిందంట. దేవుని యొక్క శక్తి దాన్నే తాగిచ్చారు వాళ్ళు. కాబట్టి దేవుని యొక్క శక్తియుక్తుల గురించి తెలిసిన మనము ఎంత జాగ్రత్తగా దేవుని యెడల మనం ఎంత భయం కలిగి వణుకు కలిగి ఉండాలో మనం ఒకసారి పరీక్షించుకోవాలి. దేవుని అద్భుతాలను బట్టి మనం దేవుని స్తుతించాలి, దేవుని కనపరచాలి. అదే రీతిగా ఆయనకు మనం చాలా భయపడేవారిగా ఉండాలి. భక్తి ఉంటే సరిపోదు, భయం కూడా కలిగి ఉండాలి. అదేవిధంగా 8, 9 వచనాల్లో అంటున్నాడు, నీవు తీర్చిన తీర్పు ఆకాశంలో నుండి వినబడజేసేటివి, దేశంలో శ్రమనొందిన వారిని అందరినీ రక్షించుటకై న్యాయపు తీర్పునకు దేవుడు లేచినప్పుడు భూమి భయపడి. దేవుని యొక్క శక్తి. ఎందుకనంటే ఈ భూమి మీద సాతానుడు అంతా నాదే అన్నట్టుగా, నేను ఈ భూలోక అధిపతిని, నా ఇష్టానుసారంగానే నాకు అనుకూలసారంగానే ఇదంతా జరుగుతుంది అన్నట్టుగా ఉంటా ఉంటుంది. ఈ లోకంలో చాలామంది అలా అనుకుంటూ ఉంటారు, విర్రవీగిపోతూ ఉంటారు, నాకే అన్నీ ఉన్నాయి, నేనే చేయగలను అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుని యొక్క శక్తి ఒక్కసారి కనపడంగానే వాళ్ళంతా కూడా ఏమైపోతారంట? గజగజలు.
అలనాడు ఫరో తనేదో అనుకుంటున్నాడు. ఆ యొక్క ఆ 10 తెగులు చూస్తే భయం పడతా ఉన్నాడు. 10వ తెగులు చూడంగానే మరింత భయము కలిగింది. కాబట్టి బహుశా అందుకనే మోషే వారితో చెప్పాడు ఇశ్రాయేలు ప్రజలతో, నేడు మీరు చూస్తున్న ఐగుప్తులను మళ్ళీ ఇంకెప్పుడు కూడా చూడరు, వినరు. కాబట్టి ఆ దేశం ఇప్పుడు కూడా ఇశ్రాయేలు దేశం మీదకి యుద్ధానికి వెళ్ళడం కానీ దాని గురించి ఆలోచించడం కానీ ఇంకా లేదనమాట. దేవుని యొక్క శక్తి అలాంటిది. అదేవిధంగా అందుకని 10వ వచనంలో అంటాడు, నరుల ఆగ్రహము నిన్ను సుఖించును, ఆగ్రహ శేషము నిన్ను ధరించును. మనుషులు ఎంత దేవుని మీదకి ఉగ్రతకి వెళ్తారో తర్వాత వాళ్ళందరూ కూడా దేవుని యొక్క పాదాల దగ్గరికి రావాల్సిందే. అందుకే ఎప్పుడప్పుడు అన్నయ్య అంటూ ఉంటాడు, ఎవడైనా సరే దేవుణ్ణి ఎక్కువ అసహించుకున్నా, దేవుణ్ణి ఎక్కువగా మన దేవుణ్ణి కోపడినా సరే వాళ్ళు త్వరగా ఏమైపోతారంట, దేవుని నామాన్ని స్తుతిస్తారంట, ఘనపరుస్తారంట, తెలుసుకుంటారంట, రక్షణ. కాబట్టి అలా ఐగుప్తులో వాళ్ళు అవన్నీ చూసిన తర్వాత వాళ్ళంతా కూడా పరిగెత్తుకుంటూ వచ్చారు అందరూ కలిసి. రాజుగారి దగ్గర ఫరో దగ్గరికి వచ్చి, అయ్యా నువ్వు వాళ్ళని పంపించేయి అన్నప్పుడు వాళ్ళని పంపాలంటే వాళ్ళు ఏంటో బంగారం అడుగుతున్నారు, ఇచ్చేస్తాం. వాళ్ళు ఏంటో వస్త్రాలు అడుగుతున్నారు, ఇచ్చేస్తాం. ఏది కావాలితే అది ఇచ్చేస్తాం. ముందు మటుకి వాళ్ళని బయటికి పంపించేయి, లేకపోతే ఈరోజు తొలిచూలను కోల్పోయాము, రేపు మొత్తం సర్వాన్ని కోల్పోవచ్చనే ఆలోచన ఆవేదనతో వారంతా కూడా ఆ యొక్క ఫరోని ఒత్తిడి చేసినట్టుగా మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా చివరి వచనంలో అంటున్నాడు, అధికారుల పొగరును ఆయన భూరాజులకు ఆయన పీక. కాబట్టి ఈ లోకంలో అధికారులు అందరూ అనుకుంటూ ఉంటారు, మందే రాజ్యం, మందే శాసనం, నేను తలుచుకుంటే ఏదైనా చేయగలను అనుకుంటున్నారు. వారు భూమి మీద ఉన్న విషయం వారికి తెలియట్లా, ప్రభు యొక్క పాదాల చెంత ఉన్నారనే విషయం వారికి తెలియట్లా. కాబట్టి వారు అలా విర్రవీగుతూ ఉంటున్నారు. కానీ దేవుని యొక్క ఉగ్రత ఎలా ఉంటుందంటే అలా. కాబట్టి మనం అమెరికాలో చూసాం, వాళ్ళంతా కూడా సినీ వాళ్ళందరూ కూడా రకరకాలుగా మనకి తిరుగులేదు, మనకి ఆనందమే సంతోషమే అని అనుకున్నారు.
మొత్తం అక్కడ ఎలా వచ్చిందో అగ్ని ప్రమాదం తెలియదు. దేవుని యొక్క అగ్ని వచ్చిందో మరి ఎలా వచ్చిందో కొన్ని రోజుల వరకు అది అలా కాలిపోయి ఉండిపోయింది. ఆనాడు టైటానిక్ షిప్ మీద కూడా చాలామంది ప్రయాణం చేస్తూ మాకు ఎదురు లేదు, మాకు తిరుగులేదు అనుకున్నారన్నమాట. మునగని ఓడన్నారన్నమాట. అది మునిగిపోయింది. దేవుని యొక్క శక్తి ముందు ఎంత. కాబట్టి మనం కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. మనలో అలాంటివి ఏమైనా నాకు ఎదురు లేదు తిరుగులేదనే ఆలోచన ఎప్పుడు కూడా ఉండకూడదు. అది కేవలం దేవునికి. చివరిగా ఆయన కఠిన హృదయులకి శిక్షని ఇస్తాడంట. 5వ వచనంలో అంటాడు, కఠిన హృదయులు దోచుకొనబడి ఉన్నారు, వారు నిద్ర నొంది ఉన్నారు, పరాక్రమశాలులందరి బాహుబలము హరించారు. కాబట్టి వాళ్ళు ఏదో అనుకుంటున్నారు కానీ వాళ్ళు చనిపోవటానికే వాళ్ళ యొక్క బలమంతా కూడా హరించారు. చాలా బలవంతుడు అనుకున్నాడు. నా ఒక్క బలం చేత ఇశ్రాయేలు దేశాన్నంతా కూడా ఫిలిష్తీయుల యొక్క వశంలో చేసుకోవాలని గొలియాతు వచ్చాడు. దేవుని యొక్క అద్భుతమైన శక్తితో ఒక్క రాయితోనే ఏమైపోయిందంటే ఫిలిష్తీయులందరూ కూడా ఇశ్రాయేలు దేశం యొక్క వశంలోకి వచ్చినట్టుగా మనం చూస్తాం. కాబట్టి దేవుని యొక్క శక్తి అద్భుతం. ఆయన పెద్ద పెద్ద యుద్ధాలు పెద్ద పెద్ద చేయడు, ఆయన చాలా చిన్నగా ఉంటాయి, సులువుగా ఉంటాయి, ఎవరికి అర్థం కాదు. రాయి ఏంట్రా ఒక దేశాన్ని వశపరచుకోవటం, సముద్రం ఏంట్రా ఒక దేశాన్ని వశపరచుకోవటం. దేవుని యొక్క శక్తి యుక్తుల ముందు మన యొక్క శక్తులన్నీ కూడా ఎందుకు పనికిరావు. ఎందుకంటే ఆయన మనల్ని తయారు చేశాడండి. మనల్ని తయారు చేసిన ఆయన మీద మనం ఏదో చేయాలనుకోవటం అది మన మూర్ఖత్వం. మనకి ఒక రకంగా మూర్ఖత్వం కాదు, అది మన తెలివితనం, తక్కువతనం. కాబట్టి దేవుని యొక్క శక్తిని ఇక్కడ ఆసాపు గారు చాలా చక్కగా వర్ణిస్తారు. అదేవిధంగా చక్కని మాట 12వ వచనంలో కూడా, అధికారులు తమ ఇష్టానుసారంగా అనుకుంటున్నారు, అధికారుల పొగరును ఆయన చూడలేదు. చాలామంది అనుకుంటూ ఉంటారు, వాళ్ళు ఏంట్రా వాళ్ళు ఏంట్రా అనుకుంటూ ఉంటారు. ప్రభు చెప్తూ ఉంటాడు, అది నా పని. మనం ఎవరి గురించి ఆలోచించం, మనకి మన దేవాదేవుని గురించి వర్ణించుకోవటమే, ఆయన స్తుతించుకోవటమే, ఆయన గనపరచుకోవడానికే మనకు సమయం లేదు ఆయన గురించి. కానీ మనం అది వదిలేసి ఇతరత్ర విషయాల మీద ఎక్కువగా ఆలోచన కలిగి ఉంటాం. దాంతో మనకేమైపోతుందంటే ఈ లోకంలో ఉన్న సాతానుడు ప్రతి విషయంలోనూ భయాందోళనకి చేస్తాడు. కానీ ఆసాపు గారు చెప్తారు, దేవుని యొక్క శక్తి గురించి 10 వచనాలు చెప్పాడు. రెండే రెండు వచనాలు. కఠిన హృదయాలను ఆయన ఎలా శిక్షిస్తాడు అనే విషయం చెప్తాడు. కాబట్టి దేవుని యొక్క శక్తి వైపు చూద్దాం. ఆయన మహోన్నతుడు, ఆయన అద్భుతమైన వ్యక్తి. అలాంటి వ్యక్తిని మనం కలిగి ఉన్నందుకు ప్రతినిత్యం కూడా ఆయన స్తుతిస్తూ, ఆయన ఘనపరుస్తూ, ఆయన మహిమపరుస్తూ మనం ఆయన కృపలో జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయను గాక.